హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బగారా రైస్కి కాంబినేషన్గా ఆలు కుర్మా చేశానండి. ఇది వెజ్ బిర్యానీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది, చపాతీలో కానీ. ఇంకెందుకు ఆలస్యం, రెస్టారెంట్ స్టైల్లో ఆలు కుర్మా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవడం ఎలాగో చూద్దాం. మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక 3 బంగాళాదుంపలను ఉడకపెట్టి ఇలాగ మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. అలాగే చిన్న ఒక ఉల్లిపాయను చాప్ చేసుకోవాలి చిన్నగా. ఒక 4 వెల్లుల్లి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. అందులో సాల్టు, పసుపు, ఒక పావు స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా ఇందులోనే మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రెస్టారెంట్స్లో కానీ వీటిలో కానీ కలర్ ఇంగ్రీడియంట్స్ వాడతారు, మనం ఒరిజినల్గా చేసుకుంటే అట్లానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి వేసుకొని చిన్నగా చాప్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి మిశ్రమాలని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత రోస్ట్గా చేసుకుంటే అంత బాగుంటుంది, ఫ్లేవర్స్ అనేవి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టమాటాని ప్యూరీ చేసి వేసుకోవాలి, పేస్ట్ చేసి. చూసారు కదా, ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. టమాటా అంతా కూడా దగ్గర పడి ఆయిల్ పైకి తేలే వరకు చిన్న మంట మీదే బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లాగా ఆయిల్ గ్రేవీ అంతా కూడా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం మసాలా కారం అన్న పెరుగులో కలిపేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ని యాడ్ చేసుకుందాం. చూడండి, అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఉడుకు ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వేరే కడాయిలో కర్రీకి ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి అనగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం క్యాప్సికమ్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని పీసెస్ కింద వేసుకోవాలి. క్యాప్సికమ్, బఠానీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పొటాటో ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మసాలా ఈ గ్రేవీ అంతా కూడా బంగాళాదుంపలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇవి హాఫ్ బాయిల్ అయిన బంగాళదుంప కదండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం మనం ఆల్రెడీ పెరుగు మిశ్రమంలో వేసాము, రిమైనింగ్ కారం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలంటే గరం మసాలా ఇంకో పావు స్పూన్ ఇక్కడ ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో అంతా కూడా ఫ్రై అవుతుంది అనగా కొంచెం కసూరి మేతిని జస్ట్ నలిపి తీసుకుంటే సరిపోతుంది. అంతా బంగాళాదుంప అంతా బాగా రోస్ట్గా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, పొటాటో అంతా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగా బంగాళాదుంప అంతా కూడా రోస్ట్గా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేశాను.
ఇలా టాస్ చేసుకోవాలి. టాస్ చేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం అన్ని వేళల్లో మూలల్లో కూడా కర్రీ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా గ్రేవీ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ మిశ్రమం అంతా కూడా మసాలా బంగాళాదుంప అంతా కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బంగాళాదుంప ఎక్కువ ఉడికిపోతే చెదురు మదురైపోతుందండి. ఇప్పుడు కుర్మా అంతా కూడా కలిపిన తర్వాత ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ గ్రేవీ కన్సిస్టెన్సీలో కర్రీ అంతా కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా గ్రేవీతో పొటాటో ఆలు కుర్మా ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాల తర్వాత చూద్దామండి. మనం వేరే పని చేసుకోవచ్చు, కర్రీ దగ్గర ఉండాల్సిన పని కూడా లేదు. ఆల్టర్నేట్గా చూసారు కదా, దగ్గరికి అయిపోయిన తర్వాత మనకి ఎంత గ్రేవీ మిశ్రమం కావాలో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా వేడివేడిగా వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారుగా పొటాటో రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్ కానీ చపాతీ కానీ వెజ్ బిర్యానీ బగారా రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే బగారా రైస్ కాంబినేషన్గా చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Thank you. Please subscribe.